ప్రియ గ్రామస్తులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాము.
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నీవు నమ్మిన వారి మోసముతో
నీ
గుండెనే చీల్చిన, నీ సొంత జనులే
నీ ఆశలు ఎడలన్నీయు కూల్చిన, ఊహించనివి జరిగిన అవమానం మిగిలిన,
మేడలన్నీయు ఊహించనివి జరిగిన అవమానం మిగిలిన, నిన్ను ఓదార్చే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను ఓదార్చే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా?
ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రియ ప్రకాశ్రావుపురం గ్రామ ప్రజలందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన కొన్ని మాటలు మీకు తెలియచేయడానికి మేము మధ్యకు వచ్చి ఉన్నాము. బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని. ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క మానవునికి ఒక హృదయం కలుగజేసి ఉన్నారు. కానీ నేటి కాలంలో, ఈ అనాది కాలంలో ప్రతి ఒక్కరి ఎవరి ఎవరిని కదిపినప్పటికీ కూడా నేను మోసపోయాను, నేను నా వ్యాపారంలో మోసపోయాను, లేకుంటే నా కుటుంబ సభ్యులే నన్ను మోసం చేశారు, నా బంధుమిత్రాదులే నన్ను మోసం చేశారని తను ఎక్కడున్నప్పటికీ కూడా అనేక మంది తెలియచేస్తూ ఉన్నారు. ఎక్కడ విన్నప్పటికీ కూడా అన్యాయము, అక్రమము, మోసమే నేటి కాలంలో రాజ్యమేలుతుంది. అయినప్పటికీ కూడా బై బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది అది ఘోరమైనటువంటి వ్యాధి కలది అని. మన శరీరానికి వచ్చినటువంటి రోగాన్ని బాగు చేసుకుంటానికి మనము వైద్యుడి దగ్గరకు వెళ్తాము, ఆయన సలహాలు తీసుకుంటాము, ఏ ఏ అవయవానికి రోగం వచ్చిందని తెలుసుకుని దానిని నివారించుకుంటానికి ఆయన యొక్క సూచనలు తీసుకుంటాము, సలహాలు తీసుకుంటాము, ఆహార విషయాలు నియంత్రణలు పెట్టుకుంటాము. అలాగే ఆయన చెప్పినటువంటి ప్రతి సలహాను కూడా మనం పాటించి మన శరీరంలో ఉన్నటువంటి రోగాన్ని తగ్గించుకుంటానికి మనము శతవిధాలు అనేక విధాలు ప్రయత్నిస్తాం. ఎందుకంటే మనం సంతోషంగా ఆనందంగా జీవించాలని, మనము విజయం పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాము. అలాగే మన హృదయానికి కూడా ఒక వ్యాధి ఉన్నది, దాని పేరే ఘోరమైనటువంటి వ్యాధి అని మనం బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. హృదయంలో ఉన్నటువంటి వ్యాధి ఏ విధంగా ఉంటున్నట్టయితే అసూయ, కుళ్ళు, కపటము, అపవిత్రత అపవిత్రత అన్నీ కూడా ఈ హృదయంలో నిండుకుంటూ మనిషి నేటి కాలంలో జీవిస్తా ఉన్నాడు. అది ఏ విధంగా ఉంటుందంటే అపవిత్రతనికి అపవిత్ర అపవిత్రనే ఎక్కువ పోషిస్తూ దాని కొరకే అపవిత్రతని అంటించుకుంటానికి ఎక్కువ ప్రతి ఒక్కరూ కూడా నేటి కాలంలో చూస్తూ ఉన్నారు. దానిని నివారించుకుంటానికి దానిని కూడా మన హృదయాన్ని కడుక్కోవాలి, మన హృదయాన్ని శుద్ధీకరించుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే మనం ఒక ఇంట్లో ప్రవేశించాలంటే అది దుమ్ముగా ఉంటే, లేకపోతే ఇల్లంతా చెత్తగా ఉంటే, చెత్తతో నిండి ఉంటే మనం వెళ్ళడానికి ఇష్టపడము. ఆ దాన్ని శుభ్రపరచుకుని, ఇల్లును శుభ్రపరచుకుని ఆ ఇంట్లోకి వెళ్ళడానికి, మనం ఉండడానికి, నివాసం చేయడానికి ఇష్టపడతాం. అలాగే మన హృదయంలో ఉన్నటువంటి కల్మషాన్ని, కుళ్ళుని, అసూయని, ద్వేషాన్ని కూడా తీసివేసుకుంటానికి మానవుడిగా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతి ప్రయత్నం కూడా విఫలమే అవుతుంది. ఎందుకంటే ఎవరికి వారు పరిశుద్ధులం అనుకుంటాము, పవిత్రులం అనుకుంటాము, కానీ మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా తీర్చ తీర్చగలిగినటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారు. మన హృదయాన్ని కడిగేటువంటి వ్యక్తి ఒకరున్నారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన రెండు వేల సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి చివరి మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయా గ్రామాలు సంచరిస్తూ అనేక మంది ఆయన అపవిత్రాత్మలు గల వారిని, అలాగే అనేక వ్యాధి రోగ బలహీనత గల వారిని ఆయన దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆయన స్వస్థపరచడం కూడా జరిగింది. అలాగే మన హృదయము కుళ్ళుతో, కపటముతో, అసూయతో, ద్వేషముతో ఉన్నటువంటి మన హృదయాన్ని కడగడానికి, శుద్ధీకరించడానికి ఒక పరిశుద్ధుడు కావాలి, ఒక పవిత్రుడు కావాలి. ఎందుకంటే రోగ రోగి ఉన్నటువంటి రో మరి ఒక రోగి ఆ రోగాన్ని స్వస్థపరచలేడు, విడిపించలేడు. అలాగే ఎప్పుడైతే ఒక వైద్యుడు శరీరానికి అవసరమో అలాగే మన హృదయానికి కూడా ఒక పరమ వైద్యుడు కావాలి. ఆయన ఎటువంటి ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలంటే ఆయన పవిత్రుడిగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి. ఎటువంటి అపవిత్రత, ఎటువంటి మచ్చ, డాగు, కళంకము ఏది కూడా ఆయన అంటించుకోలేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే యేసుక్రీస్తు ప్రభువారు అని ఈ బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఈ యేసుక్రీస్తు ప్రభువారిని మేము అందరము కూడా తెలుసుకున్నాము. అలాగే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారి దేవుని కూడా చూస్తారని కూడా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. మన హృదయాన్ని శుద్ధీకరించుకున్నట్లయితే, పవిత్రపరచుకున్నట్లయితే, యేసుక్రీస్తు రక్తాన్ని మనం ఆశ్రయించినట్లయితే మన హృదయాన్ని మనం శుద్ధీకరించుకోగలము, పవిత్రపరచుకోగలము. ఈ యొక్క ఈ మాటలు బట్టి ఈ గ్రామ ప్రజలందరికీ, ఈ గ్రామ ఈ గ్రామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ప్రార్థన. స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు దేవా. ఈ యొక్క తండ్రి ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రకాశరావుపాలెం అనే గ్రామానికి తండ్రి ప్రభా మేము తండ్రి నాయన ఇలా తండ్రి సువార్త పరిచర్యకు రావడానికి నీ కృప చూపించిన విన్న మాటలను బట్టి తండ్రి, అవును దేవా, హృదయాన్ని తండ్రి ప్రభ శుద్ధి పరుచుకోమని అంటున్నావు దేవా. తండ్రి నాయన విన్న మాటలను బట్టి అనేక మంది తండ్రి వారి హృదయాల్లో ఉన్నటువంటి తండ్రి కుళ్ళు కుతంత్రాలను తండ్రి ప్రభ తండ్రి శుద్ధి చేసుకునే విధముగా తండ్రి ఉండగలగటానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ఈ యొక్క ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.